ఇలా ఇవ్వు. నాకు నాకు ఇవ్వు, ఇలా ఇవ్వు.
ఏయ్, ఇలా ఇవ్వు, ఇలా.
ఆ! ఆరు బయట ఆడుకుంటున్నప్పుడు పిడుగుల శబ్దం వినగానే దూరంగా జరిగి చేతులతో చెవులు మూసి మోకాళ్ళపై కూర్చోవాలి.
ఈ విధంగా చెవులు మూసి కూర్చోవడం వలన ఉరుములు మెరుపుల బారి నుండి రక్షణ పొందగలం.
నాన్నా,
ఏమైంది?
అదే మాట మనలా కూర్చుంటున్నారు.
అది ఆట కాదు. పిడుగుల నుంచి రక్షణ ఎలా పొందాలో నేర్చుకుంటున్నారు. ఇక బయట ఆడింది చాలు, లోపలికెళ్దాం పదండి.
ఉరుములు పిడుగుల శబ్దం విన్నప్పుడు వీలైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. లేకుంటే చెవులు మూసుకుని మోకాళ్లపై కూర్చోవాలి. పిడుగులు ఎక్కువగా భారీ వృక్షాలు, పెద్ద టవర్లు, వైర్లు, చెరువులు, కుంటల దగ్గరలోనే పడతాయి. ప్రజలందరికీ సూచించండి, విజ్ఞానవంతుల్ని చేయండి.
జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ప్రజాహితార్థం జారీ చేయడమైంది.